మలిదశ తెలంగాణోద్యమ శిఖరమా, భువనగిరి పల్లె తల్లి ఒడిదీపమా, సాయానికి నిలువెత్తు రూపమా, త్యాగానికి నీవే చిరునామా. తెలంగాణ తల్లి కన్నీళ్లు పెడుతున్నది, నువ్వు తనను విడిచి వెళ్తున్నావని. ఇక సెలవన్నా, నీ జ్ఞాపకాల తోడు, నీ త్యాగాల తోడు ఈ తెలంగాణ నీకు రుణపడ్డది.
ఉద్యమాల పొద్దు వయ్యి ఉదయించినావన్నో జిట్టా బాలకృష్ణన్న, భువనగిరి కిల్లా మీద జెండా వయ్యినావన్నో జిట్టా బాలకృష్ణన్న, నింగికెగసినవన్నా పేదోళ్ళ పెద్దన్న, జన గుండెల నిలిసినవన్నా మా అన్న జిట్టన్న. జోహారు జోహారులే జిట్టా బాలకృష్ణన్న, తెలంగాణ ప్రజల నివాళులే మా అన్న జిట్టన్న. జోహారు జోహారులే జిట్టా బాలకృష్ణన్న, తెలంగాణ ప్రజల నివాళులే మా అన్న జిట్టన్న.
బతుకంతా సంకల్పం తెలంగాణ సాధించగని పయనం. పిడికిలెత్తి నీ గుండె అడుగులేసి కదిలిందే అలుపెరుగని యోధుడా, భువనగిరి వీరుడా. నీకు నివాళులే చెప్పగా అందించిన సాయాన్ని గుర్తు చేస్తూ ఏడ్చనే, ఎక్కడ నీ వెతకనే జిట్టా బాలకృష్ణన్న. జోహారు జోహారులే జిట్టా బాలకృష్ణన్న, తెలంగాణ ప్రజల జిట్టా బాలకృష్ణన్న.
ఇది నీకు న్యాయమా?
గుణము నీదన్నా. రాజకీయ రంగాన ఒడిదొడుకులు దాటుకొని పదవి లేకపోయినా ప్రజల మధ్యనున్నావు. భువనగిరి మట్టి తల్లి మరువలేని సేవక, చరిత్ర పేజీలల్లో చెరిగిపోదు నీ ఘనత.
జోహార్ జిట్టా బాలకృష్ణ నాయకత్వం. జోహార్ జిట్టన్న.
జోహార్ బాలకృష్ణన్న, తెలంగాణ ప్రజల నివాళులే మా అన్న జిట్టన్న.
ఏందనని గల్లీ నుంచి ఢిల్లీ దాకా తెలియజేసినటువంటి ఉద్యమ ముద్దుబిడ్డ జిట్టా బాలకృష్ణారెడ్డి గారు మనందరికీ తెలిసిందే. ఏదైతే ప్రజా గాయకుడు కాళోజీ గారు అన్నారో, పుట్టుక నీ వంతు, బ్రతుకంతా తెలంగాణది ప్రజా శ్రేయస్సు కోసమే అన్న ఆశయాలకు అనుగుణంగా నేడు జరిగింది కూడా. వారు పుట్టుక ఆయనదైనా కానీ బ్రతుకంతా కూడా సమాజ సేవ, ప్రజా శ్రేయస్సు, సమస్యల పరిష్కార కృషి కోసం అనేక సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా మనందరికీ తెలిసిందే. అనుకోకుండా తన కల సాకారం కాకుండానే అకాల మరణానికి గురి కావడం అందరినీ ఎంతో బాధించింది.
జిట్టా బాలకృష్ణ నాడు మిగతా ఏ గ్రామమైనా ఏ కార్యక్రమం నిర్వహించినా గానీ కొండమడుగును మినహాయించి వేరే గ్రామాల గురించి చెప్పుర్రి, కొండమడుగు గురించి మాత్రం మీరు చెప్పకండి అని చెప్పి ఆయన నిర్మోహమాటంగా అందరి ముందు కూడా చెప్పేవారు. అంతా మమేకమై అందరి మీద ఇష్ట, ప్రతి ఒక్కరి పరిచయాలు ఉన్నాయి ఇక్కడ, పెద్ద మనుషులకు కానీ యువకులకు కానీ. అలా మనందరికీ కూడా సుపరిచితుడుగా ఆయన అందరి మనసులో నిలిచిపోయిండు. కానీ దురదృష్టవశాత్తు అకాల మరణంతో మరణించడం జరిగింది. చాలా బాధపడుతూ మన గ్రామ పెద్దలను కూడా, ఎందుకంటే అందరికీ అవకాశం రాలేదు, రాకపోదని ఇబ్బంది పడొద్దు. ముఖ్యంగా పెద్ద మనుషులతో రెండు మూడు ముచ్చట్లు చెప్పించుకొని కార్యక్రమం ముగించుకుందాం. తర్వాత కూడా ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రేపు 15వ తారీఖు ఆదివారం భువనగిరి సాయి కన్వెన్షన్ లో అన్నగారి యొక్క దశదిన కార్యక్రమం కూడా ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హాజరై అన్నకు నివాళులు అర్పించాల్సిందిగా మనవి చేస్తూ, ముందుగా మాజీ వైస్ ఎంపీపీ వాకిటి గణేష్ రెడ్డి గారిని రెండు మాటలు చెప్పాల్సిందిగా మనవి చేస్తున్నాం.
నాడు మలిదశ తెలంగాణ ఉద్యమ నాయకుడు జిట్టా బాలకృష్ణ గారు అకాల మరణంతో అందరూ బాధపడి వారు శోకసంద్రంలో మునిగిపోయారు. వివేకానంద స్ఫూర్తితోటి యువకుడు ఉన్నప్పుడే రాజకీయాలలో వచ్చి ప్రతి ఒక్కరి ఊళ్ళో నిజంగా వాస్తవానికి అయితే ప్రతి ఒక్కరిని ఫస్ట్ తాకి యువకులను మేము ఎందుకంటే మేము వేరే పార్టీలో వాళ్ళతో మేము ఏ ఆయనతో అనుబంధంగా పనిచేయలేకపోయినాం. 2023లో
జిట్టా బాలకృష్ణారెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా మనం నడుచుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా వారి ఆత్మశాంతిగా ఈరోజు కొవ్వొత్తుల ప్రదర్శన చేసినందుకు ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, యువకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇలా ముఖ్యంగా వారు ఆకస్మికంగా చనిపోయినందుకు యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం చాలా దిగ్భ్రాంతిగా ఉన్నారు. మరియు అదేవిధంగా వారు
ఒకసారి మాత్రం మనస్ఫూర్తిగా ఒకసారి ఆయనకు అవకాశం వస్తే ఖచ్చితంగా కలిసి పనిచేయాలనుకున్న మాట వాస్తవం. ఆయన అనుయాయులతో చెప్పిన మాట నేను వాస్తవం. ఆయనతోటే స్వయంగా మా గురుస్వామి వాళ్ళ చెల్లె వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళ లాస్ట్ నాకు నిన్న మొన్న మీరు ఏదైనా వీడియో చూస్తే కనబడుతుంది. ఆ రోజు కూడా గొడవ పెట్టుకున్నాను నేను మనస్ఫూర్తిగా. రవి ఉన్నాడు, వాళ్ళందరూ ఉన్నారు.
జిట్టా బాలకృష్ణారెడ్డి అది మనం ఒకటి ఎక్కడ బాధపడతామంటే
వస్తాయి, పోతాయి. కానీ అందరి మనుషులను దోచిన నాయకుడు, అందరు ఓట్లతో అవుతారు, ఆయన మనుషులతోటి నాయకుడు అయిపోయి ఈరోజు చనిపోయిండు కాబట్టి చాలా బాధేస్తుంది. గతంలో ఒకసారి మనకు అంబేద్కర్ జయంతి రోజు
వల్ల యువజన సంఘాల అధ్యక్షుడు ఉన్న దృష్టిని ఆలోచన చేసి కేసీఆర్ పక్కకు ఆయన రాష్ట్ర కేసీఆర్ మలిదశ ఉద్యమం తెలంగాణ పోరాటంలో ఆయనను తెలంగాణ యువజన సంఘాల అధ్యక్షుని పెట్టి ఆయనను పార్టీ.
ఎందుకంటే భగవంతుడు నిజంగా ఇలాంటి వాళ్ళకు ఇలాంటి మరణం ఇవ్వడం చాలా బాధాకరం. ఒకటి ఏంటంటే మొదటగా 2005 సంవత్సరంలో బాలకృష్ణ మన కొండమడుగు గ్రామానికి వచ్చినప్పుడు ఆ రోజు సిద్దిపేట బహిరంగ సభ ఉండే.
శంకిరాము ఇట్లాంటి కొండమడుగులో ఖచ్చితంగా అందరు పెద్దలు ఉన్నారు, యువకులు ఉన్నారు. కొండమడుగులో జిట్టన్న విగ్రహాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. ప్రతి ఒక్క అంశంలో మీరు ముందుండి జిట్టన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో మనం ముందుండి మన కొండమడుగులో నిలబెట్టాలని, మన కొండమడుగు ప్రేమ ఎక్కువ చూపిస్తుంది జిట్టన్న మీద, అదేవిధంగా ప్రేమతో విగ్రహం ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. జిట్టన్న అంటే ఒక యంత్రం, ఒక మిషన్.
ముందుగా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిన మా గ్రామ జిట్ట అన్న అభిమానులందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయన మన కొండమడుగుల ముఖ్యంగా ఏంటంటే భువనగిరి.